Right sir.
ముందుగా N six channel వారికి నూతన సంవత్సరం మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా అశ్వారావుపేట నియోజకవర్గం ప్రజలకి, అలాగే ఉభయ ఖమ్మం కొత్తగూడెం జిల్లా ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఓకేనా?
కొద్దిగా వాయిస్ సుఖశాంతులతో పాడి.
ఓకే. ఈ యొక్క సంక్రాంతి అనంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఆనందాలతోనే, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా వ్యవసాయ కూలి పని చేసేవాడి నుంచి, వ్యాపారాలు చేసేవాళ్ళ నుంచి, రాజకీయాలు చేసేటటువంటి ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ఈ యొక్క పండగ సందర్భంలో కుటుంబ సమేతంగా ఎక్కడో దూర ప్రాంతాల్లో జీవనం గడుపుతున్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పండగ సందర్భంగా కలుసుకొని ఈ యొక్క సంక్రాంతి పండగని ఎంతో ఆనంద ఉత్సవాలతో జరుపుకోవటం చాలా శుభసూచకం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మన తెలుగు ప్రజలందరూ కూడా ఈ యొక్క పండగని పెద్ద ఎత్తున జరుపుకుంటారనేటటువంటి ఆశాభావం నేను ఆశిస్తూ, అలాగే మన భద్రాద్రి రామయ్య తండ్రి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ జై హింద్.
Thank you.